యెషయా గ్రంథము 63వ అధ్యాయము 10వ వచనంలో రాయబడిన మాటను నేను చదువుతున్నాను. చివరి లైన్లో తానే వారితో యుద్ధము చేసెను. ఎవరితో దేవుడు యుద్ధం చేశాడు అని ఇక్కడ కనబడుతుందనంటే ఇశ్రాయేలీలతో. ఇశ్రాయేలీలతో దేవుడికి యుద్ధం ఏంటి? ఇశ్రాయేలీలతో దేవుడు యుద్ధం చేయటం ఏంటి? దానికి గల కారణము మనం ఆ వచనం మొదటి నుంచి కానీ గమనించినట్లయితే దేవుడు వారి యావత్ బాధలనంట బాధ నొందిను అని మనం చూస్తున్నాం. తర్వాత వారిని రక్షించునని చూస్తున్నాం. తాలిమి చేత ప్రేమ చేత వారిని రక్షించును, వారిని విమోచించును అని మనం చూస్తున్నాం. అంతేకాకుండా దేవుని ప్రజలారా, దేవుడంట వారిని ఎత్తుకొని మోసాడంట. ఇలాగా ఎన్నో రకాలుగా ఎన్నో రీతులుగా ఇశ్రాయేలీల్ని దీవించిన దేవుడు, కాపాడిన దేవుడు, నడిపించిన దేవుడు, పోషించిన దేవుడు, సహాయం చేసిన దేవుడు, స్వస్థపరిచిన దేవుడు, ఎంతో మంది శత్రువుల చేతుల్లో నుంచి కూడా వారిని తప్పించినటువంటి దేవుడు. అయితే వారి విషయంలో దేవునికి బాధ కలిగింది. ఏంటి ఆ బాధ అని అంటే, వారు దేవుని మాట వినకుండా, దేవుడికి లోబడకుండా, పరిశుద్ధాత్మ అంట దుఃఖపరుస్తూ దేవుడి మీదే వారు తిరగబడ్డారంట, తిరుగుబాటు చేశారంట. అందుకని దేవుడే వారి మీద యుద్ధం ప్రకటించడం మనం చూస్తున్నాం. దేవుడే వారి మీదకి రావటం, వారిని శిక్షించడానికి మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని భయభక్తుల్లో ఉండి దేవుడి మాట వింటే దేవుడు దీవిస్తాడు. లేకపోతే మన మీద కూడా యుద్ధాన్ని చేసేటువంటి దేవుడుగా, యుద్ధాన్ని ప్రకటించేటువంటి దేవుడుగా ఉంటాడనేది మనం గ్రహించాలి.